హలో అండి, welcome back to our channel. బాగున్నారా అందరూ? నేను కూడా చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే నా youtube journey గురించి మీతో share చేసుకోవాలనుకుంటున్నాను. అసలు నేను youtube స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి, ఎవరి వల్ల స్టార్ట్ చేయాల్సి వచ్చింది అనేది వీడియోలో అయితే చెప్తాను. సో ఎక్కడా వీడియోని అయితే స్కిప్ చేయకండి. మన వీడియోని ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. like చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అన్ఈజీగానే ఉంది, అందుకే ఈ మధ్య vlogs కూడా అయితే పెట్టట్లేదు. జస్ట్ ఏదైనా ఫుడ్ ఐటమ్స్ అవి ఉంటే ఓల్డ్ videos అవే పెట్టేస్తున్నాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు అన్ఈజీగానే ఉంది. నేను youtube స్టార్ట్ చేయడానికి రీజన్ అయితే మా అక్క వాళ్ళేనండి. సో మా చిన్నక్క మా పెద్దక్క వల్లే నేను youtube అయితే స్టార్ట్ చేశాను. వాళ్ళే చెప్పారన్నమాట, సో మన వాళ్ళందరూ ఇలా చేస్తున్నారు, నువ్వు కూడా స్టార్ట్ చేయొచ్చు కదా, చేస్తే ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మన ఓన్గా ఎంతో కొంత ఎర్న్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు youtube అయితే స్టార్ట్ చేస్తారు. నేను కూడా అలానే స్టార్ట్ చేశాను. కానీ youtube స్టార్ట్ చేసిన తర్వాత అర్థమైంది, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మన కష్టంతో పాటు లక్ కూడా కలిసి రావాలని. ఇదైతే కన్ఫామ్గా నేను నమ్ముతాను, హండ్రెడ్ పర్సెంట్ ఇదే నిజం, అందరు నమ్మాల్సిందే. youtube స్టార్ట్ చేసినంత ఈజీ కాదు గెటిన్ అవ్వడం కూడా. మనం ఎంత కంటెంట్తో పెట్టినా కూడా అవి viral అయితే అవ్వవు. కానీ కొంతమంది videos మాత్రం ఏదీ లేకపోయినా అన్ని వ్యూస్ ఎలా వస్తాయో నాకైతే అర్థం కాదు. అసలు మళ్ళీ మ్యాటర్ ఏమీ ఉండదు దాంట్లో, వాటికి వ్యూస్ ఎందుకు వస్తాయో ఎట్లా చూస్తారో నాకైతే తెలియదు. ఆ youtube అల్గారిథం కూడా అలానే ఉందేమో మేబీ. నా channel ని అయితే నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో స్టార్ట్ చేశాను, లాస్ట్ ఇయర్ మేలో స్టార్ట్ చేశాను అన్నమాట. కానీ కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల videos అయితే అప్లోడ్ చేయలేదు. దానివల్ల నా ఛానల్కి అయితే చాలా ఎఫెక్ట్ అయితే అయింది. సిక్స్ మంత్స్ దాదాపు. మా నాన్నమ్మ చనిపోయినప్పుడు ఒక త్రీ మంత్స్ అప్పుడు కూడా చేయలేదు. మళ్ళీ సర్జరీ అయిన తర్వాత ఒక త్రీ మంత్స్ ఆపాను. ఆ ఎఫెక్ట్ అంతా ఛానల్కి అయితే చాలా పడింది. మనకి ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా channel రన్ చేయడానికి ఇంకొకరు ఉంటే బాగుంటుంది. అంటే ఆపేసామంటే మధ్యలో మనకి రికమెండేషన్స్ అనేవి ఉండవు youtube నుంచి, మళ్ళీ చాలా కష్టపడాల్సి వస్తుంది ఫస్ట్ నుంచి. అప్పుడు పడ్డ కష్టమంతా వృధా అయిపోయినట్టే. వన్ ఇయర్ అయిపోయిందంటే వాచ్ అవర్స్ కూడా మనకు తగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఎన్ని వాచ్ అవర్స్ వచ్చినా దాంట్లో నుంచి మైనస్ అవుతాయి అన్నీ. అలా మైనస్ అయ్యి మిగతా వచ్చిన వాచ్ అవర్సే కౌంటింగ్లో యాడ్ అవుతాయి. నా channel monetization అవ్వడానికి ఇంకా చాలా టైం పట్టేటట్టే ఉంది. బట్ నేను ట్రై చేస్తాను, ఆపను.
అందరూ అనుకుంటారు video తీసి అప్లోడ్ చేయడమే కదా అని. అలా ఏం కాదండి. video తీసి దాన్ని సెట్ చేసుకొని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అన్నీ చేసేసరికి సరిపోతుంది. అంత ఈజీ అయిన ప్రాసెస్ ఏం కాదు. ఇది youtube channel రన్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది దాని వెనక ఎంత కష్టం ఉంటుందనేది. చూడ్డానికి అందరూ ఈజీనే అనుకుంటారు. మేము అలా అనుకున్న స్టార్ట్ చేసాం. బట్ చేసిన తర్వాత అర్థమవుతుంది ఎంత కష్టం అనేది. డైలీ ఒక లాంగ్ video అప్లోడ్ చేసామంటే channel వెంటనే monetization అవుతుంది. బట్ తీసి అప్లోడ్ చేయడానికి ఓపిక ఉండాలి. షార్ట్స్ అయితే డైలీ పెడతాను. లాంగ్ video అయితే టూ డేస్కి త్రీ డేస్కి ఒకటి అప్లోడ్ చేస్తాను. అది హెల్త్ బాగుంటేనే, లేకపోతే ఓల్డ్ వీడియోసే కంటిన్యూ అవుతాయి. ఒక్కొక్కసారి అనిపించిద్ది వీడియోస్కి వ్యూస్ రాకపోతే ఎందుకబ్బా ఇంత కష్టపడి చేస్తున్నా యూజ్ లేకుండా channel రన్ చేయడం అవసరమా అని మళ్ళీ అనిపిస్తుంది. వచ్చే టైంకి అవే వస్తే మనకు అదృష్టం ఉంటాయని. సో ఏదో విధంగా channel అయితే రన్ చేయాలి ఆపకుండా. నా వీడియోస్ని డైలీ వాట్సాప్లో పెడతాను నేను స్టేటస్లో. చూస్తారు కానీ ఒక్కరు కూడా like అయితే చేయరు. మరెందుకో ఏమో, వాళ్ళు ఒక like చేస్తే మనకి లక్షలు వచ్చి పడతాయన్న ఉద్దేశంతో ఏమో. ఏమైందండి ఒక like చేస్తే, మాకెంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు అంతే. మేమేం లక్షలు సంపాదించుకొని వెనకేసుకోము. అందరూ మనకు తెలిసిన వాళ్ళే ఉంటారు కానీ ఒక్కరూ like చేయరు. వాళ్ళు చేసే ఒక లైక్తో మనం ఏదో కోట్లు సంపాదించుకొని మేడలు మిద్దెలు కట్టేస్తామన్నట్టుగా వాళ్ళే మనకి బాగా సపోర్ట్ చేస్తారు. తెలిసిన వాళ్ళకంటే మన సొంతోళ్ళే మనకి ఎంకరేజ్ అయితే చేయరు. ఒకరు సక్సెస్ అవుతున్నారంటే వెనకుండి తొక్కేయడానికి చాలామంది చూస్తారు. సపోర్ట్ చేయండి. like చేయడం వల్ల ఛానల్కి growth అనేది ఉంటుంది. దానివల్ల like చేయమని అడుగుతున్నా. video చూస్తే ప్లీజ్ తప్పకుండా ఒక like చేయండి. మీ వల్ల వేరే వాళ్ళకి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అందువల్ల అడుగుతున్నాం. ఫేమస్ అయిన వాళ్ళే చేసినా చేయకపోయినా ఆటోమేటిక్గా రీచ్ అయితే వచ్చిద్ది. చిన్న ఛానల్స్లో ఉండే వాళ్ళని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఈ మధ్య మా పాపయ్య కూడా అప్లోడ్ చేయట్లేదు. తన స్కూల్ నుంచి వచ్చేసరికి బాగా టైర్డ్ అయిపోతుంది. ఇంక videos కూడా అయితే తీయించుకోవట్లేదు. ఇంక నేను కూడా ఫోర్స్ అయితే చేయను. నేనే కామెడీ videos ఏవోటి చేసి పెడుతున్నాను. తన్ని ఎందుకు బాధ పెట్టడం అని చెప్పేసి. మంచిగా ఉంటే మళ్ళీ బాగా తీయించుకునిద్ది. ఇంక ఇది కవర్ చేయడానికి ప్రజెంట్ అయితే నేను చేస్తున్నాను. ఇంకా హాలిడేస్ అలా వచ్చినప్పుడు ఇద్దరం అయితే చేస్తాము. youtube channel monetization అవ్వడానికి చాలా కష్టపడాలి. అది వాచ్ అవర్స్ కంప్లీట్ అయిన దాని వెనుక చాలా రిస్ట్రిక్షన్స్ అయితే ఉంటాయి. స్ట్రైక్స్ రాకూడదు, మళ్ళీ ఏ కాపీరైట్స్ రాకూడదు ఛానల్కి, మ్యూజిక్ ఏది పడితే అది యూజ్ చేయకూడదు. ఓన్లీ వైటీ స్టూడియోలో ఉన్న మ్యూజిక్నే మనం వాడుకోవాలి. అంటే కొంతమంది పెడుతుంటారు సాంగ్స్, మరి ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేస్తారు మనకైతే తెలియదు అదంతా. సో వాళ్ళంతా పెద్ద ఛానల్స్ వాళ్ళు.
విలేజ్లో ఉండే వాళ్ళవైతే మంచిగా గ్రోయింగ్ ఉంటుంది ఛానల్స్ అయితే. ఎందుకంటే అక్కడ పొలాలు అన్నీ మంచిగా వ్యూ కూడా బాగుంటుంది కాబట్టి చేసుకోవడానికి. ఇక్కడేముంది, ఓన్లీ ఇంట్లోనే, ఎక్కడ తిరిగి చేయడానికి ఉండదు. పిల్లల్ని పెట్టుకొని కొంచెం చేయాలన్నా కష్టమే. వాళ్ళని మేనేజ్ చేసుకోవాలి, ఇంట్లో పనులు మేనేజ్ చేయాలి, అన్నీ చూసుకోవాలి. సో ఎప్పుడో నిద్రపోయిన తర్వాత ఇంకా వాయిస్ ఓవర్ అలా ఇచ్చుకునేదాన్ని నేనైతే. డే టైంలో అసలు ఇచ్చేదాన్ని కాదు. లేకపోతే ఇంతకుముందు నైట్ ట్వెల్వ్ అప్పుడు అలా కూర్చొని వాయిస్ ఓవర్ అలా ఇచ్చుకునేదాన్ని. నిద్ర కూడా ఉండేది కాదు సరిగా అయితే. మా హస్బెండ్ అరుస్తూ ఉండేవాళ్ళు అనమాట, అవసరమా ఎంత కష్టపడి చేయడం, ఎంత రీచ్ ఉంది, ఏమీ లేదు కదా అని. షార్ట్స్ చూస్తారు కానీ ఎక్కువ మంది లాంగ్ video అయితే చాలా తక్కువ మందే చూస్తారు. ఎందుకో మరి. మనకు తెలిసిన వాళ్ళ వరకు ఏదో జస్ట్ అలా క్లిక్ చేసి చూస్తారులే కానీ మొత్తం video చూస్తారన్న నమ్మకం కూడా ఉండదు. మన ఓన్ వాళ్ళు తప్పితే తప్ప. ఇంకా వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలంటే ఇంకా ఎన్ని మంత్స్ కష్టపడాలో నేను. వన్ ఇయర్ పట్టిద్దేమో దాదాపు నాకైతే. ఇప్పటికే వన్ ఇయర్ కంప్లీట్ అయింది, ఇంకొక వన్ ఇయర్ చిన్నగా చూద్దాం, ట్రై చేస్తాను. ఆపని channel ని అయితే కంటిన్యూ చేస్తాను ఎంత కష్టమైనా. కాకపోతే డెలివరీ టైంలో రన్ చేసే వాళ్ళు ఎవరు లేరు, అప్పుడు కొంచెం ఆపాల్సి వస్తుంది మేబీ. video నచ్చితే కనుక తప్పకుండా ఒక like చేసి మన channel ని subscribe చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన videos ని అయితే share చేయండి. అలాగే ఓల్డ్ videos ని కూడా చూడండి ప్లీజ్, కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank you for watching. Next video అయితే మళ్ళీ కలుద్దాం. Bye bye.